Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజైతే కుడుములతో మీ ముందుకు వచ్చేసానండి. బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన కుడుములు చేసేసుకుందామా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను బియ్యం శుభ్రంగా వాష్ చేసుకుని కడిగి ఆరబెట్టుకుని ఆరిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఒక కొబ్బరికాయ కూడా తీసుకుని దాన్ని కొట్టుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని మనం ఏ కప్పుతో అయితే చేయాలనుకుంటున్నామో ఆ కప్పు కొలతండి. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ అండి. కొంచెం మరిగిన తర్వాత సాల్ట్ వేసుకుని పచ్చిశనగపప్పు ఒక కప్పు వేసుకున్నాను. కొబ్బరి అయితే ఒక కొబ్బరికాయ అంతా వేసేసుకోవచ్చండి. అలాగే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని మరిగిన తర్వాత మనం ఈ రవ్వ వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలండి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకుని మనం సిమ్లో ఉంచుకుంటే మనకి ఈ విధంగా ఉంటుంది. ఒక్క టూ మినిట్స్ సరిపోతుంది. ఒక్కసారి కలుపుకుందాం. ఇది ఇంకొక వన్ మినిట్ ఉంచి మనం కట్టేసుకోవడమేనండి స్టవ్ని. మనకి ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు కట్టేసుకుని కొంచెం పక్కన పెట్టుకుని అది గోరువెచ్చగా ఉండగానే వాటర్ తడుపుకుంటూ ఇలా ఉండలుగా చేసేసుకుందామండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం కుడుములైతే తయారు చేసేసుకోవచ్చు. నేను ఈ సైజులో అయితే తయారు చేస్తున్నాను. వేడిగా ఉండగా చేస్తేనే మనకి రౌండ్ అనేది బాగా వస్తుంది. నా దగ్గర ఉన్న పిండి అంతా కూడా ఇలా కుడుములు చేసేసుకున్నాను. ఇడ్లీ పాత్ర తీసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసి ఒక రెండు రేకులు పై వరకు పెట్టుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని కుడుములని అడ్జస్ట్ చేసేసుకుని పది నుంచి పదిహేను నిమిషాలు మనం ఉడికించామంటే మనకి కుడుములు రెడీ అయిపోతాయండి. అంతేనండి, ఎంతో ఈజీ అయిన బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన కుడుములైతే రెడీ అయిపోయినాయి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు.